హాయ్ అండి. ఇన్విజిబుల్ పైపింగ్ హెమ్మింగ్ మెథడ్ ఎలా వేసుకోవాలో చెప్తాను. ఇది ఎక్కువగా ఎప్పుడు వాడతారంటే మనకి స్ట్రేట్ ఉన్న క్లాత్ ఉంటుంది కదా, శారీలోంచి కట్ చేసిన పీస్ని, అది మాత్రం మీకు నెక్కి వేయాలనుకుంటే ఈ హెమ్మింగ్ మెథడ్లో కుట్టుకోవాలన్నమాట. దీనికోసం మనం నార్మల్గా నెక్కి ఎలాగైతే క్రాస్ ఉన్న క్లాత్ని తీసుకుంటామో హెమ్మింగ్ పట్టి కుట్టడానికి, అలాగే మీరు లైనింగ్ క్లాత్ని ఒకటిన్నర ఒకటి పావు ఇంచు వెడల్పుతోటి క్రాస్గా తీసుకుని మీకు నెక్ రౌండ్ ఎంత వచ్చిందో దానికన్నా ఒక రెండు ఇంచులు ఎక్కువే తీసుకోండి. క్రాస్గా ఉన్నవన్నీ కూడా జాయింట్లు చేసుకుని రెడీ చేసి పెట్టుకోండి. నేను నెక్ రౌండ్ చెక్ చేస్తున్నాను అనమాట, కరెక్ట్గా వచ్చిందా లేదో. ఒక రెండు ఇంచులు లేదంటే ఒక వన్ ఇంచు కన్నా ఎక్కువ తీసుకున్నా పర్లేదు. మరీ ఎక్కువ తీసుకుంటే మరి శారీలో కట్ చేసిన పీస్ ఉంటుంది కదా, అది సరిపోదు అనమాట. మనం ఎక్కువ కట్ చేయం కదా. ఇప్పుడు మనం వన్ సైడ్ ఇలాగా ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుని రెడీ చేసి పక్కన పెట్టుకోండి. శారీలోంచి అయితే నేను ఒక ఐదు ఇంచుల వరకు అయితే కట్ చేయాల్సి వచ్చింది. లేదు అంటే మనకి పొడుగు అనేది సరిపోదన్నమాట. నేను ఫైవ్ ఇంచెస్ అయితే క్లాత్ని కట్ చేశాను. కట్ చేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి. ఇక్కడ ఏమైనా ఎక్కువ తక్కువ అనిపిస్తే కట్ చేసుకోండి, మరి ఎక్కువ వద్దు అనుకుంటే మాత్రం ఒకటి పావు వరకు అయితే ఉంటే సరిపోతుందండి. ఇది హెమ్మింగ్ మెథడ్ అనమాట. హెమ్మింగ్ చేసుకోవాలి మళ్ళీ దీన్ని. నీట్గా కట్ చేస్తున్నాను ఇదంతా కూడాని. అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చెప్పాను కదా స్ట్రేట్గా ఉన్న క్లాత్ అండి ఇది. నాకు పొడుగు సరిపోకపోతే మళ్ళీ నేను సగానికి కట్ చేసి జాయింట్లు వేసుకున్నాను. అందుకని మీరు ఎక్కువ జాయింట్లు పడకుండా ఉండాలంటే కొంచెం క్లాత్ ఎక్కువ కట్ చేసుకోవాలి. ఇది శారీలో పీస్ అని కాదు, శారీకి బ్లౌజ్కి మధ్యలో వచ్చిన పీస్ అనమాట. దీంతో వేస్తే బాగుంటుంది అని చెప్పేసి కస్టమర్ అంటే సరే అని యాక్సెప్ట్ చేశాను. ఇలాగ జాయింట్లు వేసేసుకోండి. మనకి ఒకటిన్నర ఇంచు వెడల్పు ఉంటే సరిపోతుందండి. ఇది అయిపోయిన తర్వాత మనకి ఎంత పొడుగు వచ్చిందో చూసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కొంచెం కట్ చేసుకోండి. మనం ఆల్రెడీ ముందుగా రెడీ చేసుకున్న హెమ్మింగ్ పట్టి ఉంది కదా, దాని ప్రకారం. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని స్టార్టింగ్లో ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని కొంచెం థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్ కుట్టుకుంటూ వెళ్ళండి. ఇది బాగా పలుచగున్న క్లాత్ కాబట్టి కొంచెం అక్కడ ముడతలు ముడతల కింద వస్తుంది కానీ బాగా వస్తుందండి. ఇది బాగా పలుచగా ఉందన్నమాట క్లాత్ అనేది. ఇలా నీట్గా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా అంతే. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి, ఇలా వీడియోలో చూపించినట్టు. ఓకేనా? థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. కొంచెం సాగదీయండి. నీట్గా సాగదీసుకుని ఏమైనా పోగులు అవన్నీ ఉంటే కట్ చేసుకోండి, సరిపోతుంది ఇలాగా. ఓకేనా? ఇలా నీట్గా రెడీ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది అనమాట.
అయిపోయిందండి ఇది కూడాని. తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదా, ఇక్కడ పెట్టాలండి. చూడండి ఇలాగా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసాం కదా, అది మనకి రైట్ సైడ్ వైపుకు ఉండాలి. మనం ముందుగా రెడీ చేసిన థ్రెడ్ పైపింగ్కి లెఫ్ట్ సైడ్కి ఉండాలన్నమాట. అలా చేస్తేనే మీకు ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి, మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా థ్రెడ్ పక్కనే కుట్టు వేసేసుకోండి. అర్థమైంది కదండి. రైట్ సైడ్కి ఫోల్డింగ్ చేసిన క్లాత్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్కి ఏమో ఇలా ముందుగా రెడీ చేసుకున్న థ్రెడ్ పైపింగ్ అనమాట. సాగదీయకండి. ఇప్పుడు మనకి ఆ థ్రెడ్ ఏమో థ్రెడ్కున్న క్లాత్ ఏమో స్ట్రేట్గా ఉన్న క్లాత్, ఈ మెరూన్ కలర్ క్లాత్ ఏమో క్రాస్ ఉన్న క్లాత్ అనమాట. అప్పుడు మీకు ఫినిషింగ్ నీట్గా వస్తుంది. మొత్తం స్ట్రేట్గా ఉన్న క్లాత్తో వేస్తే రాదండి. ఎప్పుడైనా శారీలో కట్ చేసిన పీస్ని వేయాలంటే ఇలాగే వేసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా కొంచెం నీట్గా ఎక్కువ లావుగా రాకుండా ఉండాలి అంటే కొంచెం కట్ చేసుకోండి, ఏమైనా పోగులు అలాంటివి ఉన్నా కొంచెం క్లాత్ ఎక్కువ ఉన్నా కూడాని. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే కుడి చేతి వైపు నుంచి స్టార్ట్ చేస్తున్నాను. మీరు ముందుగా ఒక లైన్ వేసేసుకోండి, ఎక్కడి నుంచి కుట్టాలి ఏంటనేది. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేస్తానండి. ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసుకుని సాగదీయకండి. సాగదీయకుండా నీట్గా ఇలాగా మనం ఒక లైన్ వేసుకుంటే ఆ లైన్ మీదనే థ్రెడ్ పెట్టుకుంటూ వెళ్ళొచ్చు. మీరు కొత్తవారు అంటే మాత్రం మాకు రావట్లేదంటే లైన్ వేసుకోండి, కొంచెం లైట్గా మార్కింగ్ వేసుకోండి. మరీ డార్క్గా వేస్తే మరి బ్లౌజ్ మీద కనిపించేస్తుంది. ఇలా అనమాట. సాగదీయకండి. మీరు జస్ట్ బ్లౌజ్ని అలాగే ఉంచేసి, నాకు దారం అయిపోయింది, బ్లౌజ్ని అలాగే ఉంచేసుకుని ఈ థ్రెడ్ క్లాత్నే మీరు ఇలాగా రౌండ్గా తిప్పాలన్నమాట. అప్పుడే మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇలాగా థ్రెడ్ పక్కనే కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఓకేనా? ఇలా మొత్తం కూడా నీట్గా ఇలా రౌండ్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే, ఇలా రౌండ్గా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇదంతా కూడాని స్ట్రేట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అనేవి పెట్టేసేయండి ఇలాగా. ఇంకా పెట్టిన తర్వాత మీరు ఇలాగా క్లోజ్ చేసుకుని ఒక కుట్టు వేసుకోండి ఫస్ట్ థ్రెడ్ పక్కనే. తర్వాత హెమ్మింగ్ చేసేసుకుంటే మీకు ఇన్విజిబుల్ పైపింగ్ అయితే రెడీ అయిపోతుందండి. ఇలా అనమాట. ఇలా కుట్టు వేసేసుకోవాలి. కుట్టు వేసేసుకుని కొంచెం ఐరన్ చేసేసుకుని ఇక చూసారా పోగులు అనేవి ఎలా బయటకు వస్తున్నాయో, అసలు క్లాత్ బాగాలేదనమాట. మనం ఇలా ఇన్విజిబుల్ వేసుకుంటేనే ఫినిషింగ్ అనేది బాగుంటుంది, లేకపోతే అస్సలు బాగోదు.
ఇలాగ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. మొత్తం కూడా అంతే. ఇలా అంతా కూడాని ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయండి. అంతేనండి. రెండో వైపు చెప్పాను కదా, కావాలంటే మీరు హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే కుట్టనే వేసుకోవచ్చు అని. హెమ్మింగ్ చేసుకుంటే బెస్ట్, ఇన్విజిబుల్ వేసాం కదా, కానీ వీళ్ళు స్టిచ్చే వేయమన్నారు, అందుకు నేను ఇంకా స్టిచ్ వేసేస్తున్నాను అనమాట. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. చూసారు కదా నెక్ ఫినిషింగ్ అనేది ఎలా వచ్చిందో. ఐరన్ చేసుకోవాలండి, ఐరన్ చేసుకుంటే లుక్ బాగుంటుంది. మిగతా పార్ట్ కూడా కొన్ని చెప్పేస్తాను, అంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ పార్ట్స్ కూడా. సో నేనైతే ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా మొత్తం కూడా నేను ఐరన్ పెట్టేసి, అది గమ్ పెట్టేసి ఐరన్ చేశాను. వెనకాల డాట్స్ షోల్డర్ తిన్నగా వేయాలి. నెక్స్ట్ వచ్చేసి నాకు ఇక్కడ కొన్ని అతుకులు పడతాయండి. ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ క్లాత్ రెండింటికి అతుకులు పడతాయి. ఇంకా రెండు వేసేసాను అనమాట అతుకులు. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకుని వీడియోలో చూపించినట్టు ఇలాగ స్టిచ్ వేసుకుంటే మీకు తొందరగా ఫాస్ట్గా అయిపోతుందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ను ఇప్పుడు నీట్గా ఇలా కట్ చేసుకోండి. రెండో సైడ్ కూడా అంతే, రెండో సైడ్ కూడా సేమ్. ఇక్కడ నాకు కొన్ని అతుకులు పడతాయని చెప్పాను కదా, ఇది కూడా ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయాలి. అయిపోయిందండి. రెండో సైడ్ కూడా అలాగే చేసేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా వేయాలి. ఆ తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి. నెక్స్ట్ వచ్చేసి రెండోది కూడా అంతే, మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా వేయాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి. అయిపోయిందండి. ఇప్పుడు షేప్ బెల్ట్ రెండు లేయర్స్ తీసుకోవాలి. షేప్ బెల్ట్ అనేది ఒరిజినల్ క్లాత్ కాకుండా లైనింగ్ క్లాత్ లేదంటే వేస్ట్ క్లాత్ ఏదన్నా. నేనైతే లైనింగ్ క్లాత్ రెండు తీసేసుకుంటున్నాను. కింద ఒరిజినల్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ పెట్టుకోవాలండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోండి.
ఇదిగోండి, ఇక్కడ కింద ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని పైన లైనింగ్ క్లాత్ పెట్టుకోండి. టూ లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్, ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా నీట్గా కట్ చేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి మొత్తం కూడా. ఇక్కడ కూడా అంతే, ఇలా ఓపెన్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి ఇలాగా. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలా మొత్తం ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు రెండవ షేప్ బెల్ట్, ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది సైడ్ జాయింట్ వైపుకి రావాలి. ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపుకి రావాలండి. ఇక్కడ నేను రెండు లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. ఇలా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసుకోవాలన్నమాట. సేమ్ మనం ఎలాగైతే ఫస్ట్ కుట్టామో సేమ్ అలాగే ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ వేసేసుకోండి. తర్వాత ఇలాగ క్లోజ్ చేసుకుని ఇంకో కుట్టు అయితే వేసేసుకోండి ఇలాగ మొత్తం కూడాని. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇదంతా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసేసుకుందాం. ఇంకా దీనికోసం నేనైతే ఏం చేస్తున్నానంటే డైరెక్ట్గా ఇలాగ కుట్టేసి ఒక లేయర్ని పక్కన పెట్టేసి దీనిపైన ఇలా కుట్టుకుంటూ వెళ్తున్నాను ఇలా మొత్తం కూడాని. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇది మొత్తం కూడా లోపలికి కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట. ఇంకొక మెథడ్ కూడా ఉంటుంది, అది కూడా చూపిస్తాను నేను మీకు. అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసుకుని ఐరన్ చేసేసుకుంటే సరిపోతుంది. రెండోది కూడా అంతే. ఒకటి షేప్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్ పైనుంచి అయితే ఇంకొక షేప్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్ కింద నుంచి వస్తుంది అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసుకుని లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడాని.
ఇప్పుడు ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి అండి. దీనికోసం నేను మూడు ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, మూడు ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ తీసుకోవాలి. అయితే మీకు లైనింగ్ క్లాత్ ఉంటే తీసుకోండి, అదే ఒరిజినల్ క్లాత్ ఉంటే తీసుకోండి, లేదంటే లైనింగ్ క్లాత్ ఒకటే తీసుకోండి. నా దగ్గర ఒరిజినల్ క్లాత్ అయితే లేదండి. అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసాను. చెక్ చేస్తున్నాను చూసారా, మనం తీసుకున్న ఆది బ్లౌజ్ లాగా ఉందా లేదా అని. కరెక్ట్గానే ఉంది. ఇప్పుడు ఇలాగ డబుల్ ఫోల్డింగ్ చేస్తే ఒకటిన్నర ఇంచ్ అనేది బయటకు వస్తుంది అనమాట. దీంట్లోనే మనం కాజాలు వేసుకుంటాం. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి, సరిపోతుంది. అయిపోయింది. ఇప్పుడు ఉక్సు పట్టి కుట్టే ముందు కాజా పట్టి మీద ఒకసారి పెట్టుకుని చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోవాలండి. లైనింగ్ క్లాత్ తీసుకుని దీన్ని ఇలా పైన పెట్టేసేయండి. స్ట్రేట్గా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇదంతా కూడా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయాలి. ఇది ఇలాగ డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేస్తే నాకు కరెక్ట్గా వచ్చేసింది. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ మీద ఆల్రెడీ బ్యాక్ పార్ట్ డాట్లు వేసాం కదా, కిందకి దిగుతుంది అనమాట. కొంచెం బ్యాక్ పార్ట్ కరెక్ట్గా పెట్టుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని కింద పట్టి అతకడానికి ఎంతైతే క్లాత్ కావాలో అంత ఉంచుకుని మిగతాది కట్ చేసుకోండి. నెక్స్ట్ ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి కూర ఉన్న క్లాత్ని తీసుకోవాలండి. కూర ఉన్న క్లాత్ అంటే ఏంటి, మనం వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన పని ఉండదు. లేదు మా దగ్గర క్లాత్ లేదు అనుకుంటే మాత్రం మీరు ఏం చేస్తారంటే వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి, సరిపోతుంది. ఇలా మొత్తం కూడా ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. వేసేసుకుని నడుము లూజ్ చెక్ చేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలి. కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. నడుము లూజు కరెక్ట్గా పెట్టుకుని మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టు వేసేసుకోండి.
ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే. నెక్ వైపుకి కరెక్ట్గా రావాలండి. నెక్ వైపుకి ఇంకో కుట్టు వేసేటప్పుడు కొంచెం స్లోప్ ఇవ్వండి. ఇప్పుడు ఈ హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలండి. మీరు ఏం చేయాలంటే మిడిల్లో చిన్న టక్ ఇస్తాం కదా హ్యాండ్ దగ్గర, అది షోల్డర్ కుట్టు దగ్గర పెట్టుకుని ఫ్రంట్ది ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలన్నమాట. ఇలాగా మళ్ళీ బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ అటువైపు కూడా కుట్టు వేసుకోవాలి. ఇలా బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇక్కడ కూడా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడాని. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ కూడా వేసేసుకోండి. అలాగే ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇంకో కుట్టు కూడా వేసేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో. రెండో సైడ్ కూడా అంతేనండి. రెండో సైడ్ కూడా సేమ్ అలాగే కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్కి రావాలి, బ్యాక్ పార్ట్ బ్యాక్ రావాలన్నమాట. రెండోది కూడా అంతే. ఈ రెండోది కూడా సేమ్. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి కాదు. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. Hand loose, arm loose back part నుంచి మాత్రమే చేసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆ తర్వాత వచ్చేసి నడుము లూజు అనమాట. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా బ్యాక్ పార్ట్ నుంచే. ఇక్కడ ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజ్ ఇచ్చేసేయండి. ఇక్కడ మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా బ్యాక్ పార్ట్ నుంచి చూసుకోవాలి. ఇలాగా కరెక్ట్గా వచ్చేసింది నాకు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. నడుము దగ్గర కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇంకొక రెండో స్టిచ్ కూడా వేసేసేయండి. రెండో స్టిచ్ కూడా ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకో కుట్టు వేసేసుకుంటామే అలా స్ట్రైట్గా. సైడ్ కూడా కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. సైడ్కు కుట్టు వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకోవాలి ఇలా మొత్తం కూడాని. ఇంకా రెండో సైడ్ కూడా సేమ్ అంతే. రెండో సైడ్ కూడా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే చూపిస్తున్నానో అలాగా. ఆర్మ్ లూజు ఇక్కడ నడుము దగ్గర ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోవటమే. మళ్ళీ బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఈ కార్నర్ కూడా అంతేనండి. ఇలా నీట్గా ఏమైనా ఎక్కువ తక్కువ క్లాత్ ఉంటే అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతేనండి. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. నేను కటింగ్ కూడా ఫ్యూచర్లో అయితే పెడతాను. Thank you for watching.